జై గణేష్ దేవ మాతా జాకి పార్వతి పితా మహాదేవ మాతా జాకి పార్వతి పితా మహాదేవ
గణేష్ జై గణేష్ జై గణేష్ దేవ మాతా జాకి పార్వతి పితా మహాదేవ
గణేష్ జై గణేష్ జై గణేష్ దేవ జయ మాతా జాకి పార్వతి పితా మహాదేవ మాతా జాకి పార్వతి పితా మహాదేవ తీసుకో తీసుకో హారే
ఉమ్. ఇప్పుడు ఏం చేస్తారు ఇక
వీళ్ళకి పారేస్తావు
అయిపోయిందా
నువ్వు అడుగు నాకు నాకి
ఆ.
ఇద్దరికి ఇయ్యలే.
ఫస్ట్ దేవుడికి ఇచ్చి మనం తీసుకోవాలి. సరే నెక్స్ట్.
ఇంకా భోజనం చేస్తాను నేను ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ శ్రీధరే గణేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
ఆంటీ ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయ గణేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ
అయిపోయిందా?
అయిపోయి
ఆ. అయిపోయిందా ఇంకా
అటు నాకు
వీళ్ళకి
ఇది ప్రసాదం ఇయ్యాలి
పడేద్దాం పడేద్దాం
ప్రసాదమా ఉమ్, ఇయ్యి
ఆంటీ
తీసుకో అయిపోయిందా అయిపోయింది అయిపోయింది
అయిపోయిందా తినడు
దేవుడికి కూడా కొద్దిగా పెట్టాలి
మీరు తిన్నాక దేవుడికి ప్రసాదమా ఉమ్, సరే ఇప్పుడేం నిమజ్జనమా అయ్యి కనాలి
ఆ. నీళ్ళు. ఆ.
ఆ, అనండి
జై
జై
జై బోలో
బోలో గణేష్ మహారాజ్
బోలో గణేష్ మహారాజ్కి.
జై ఎక్కడ పోతాయి
గణపతి బప్ప
మోరియా
ఆదా లడ్డు
మోరియా
ఇప్పుడు నేనే పట్టుకుంటే ఇది డన్ చేయి డన్ చేయి ఏయ్.
ఆ, నీ గణేష్ ఇది ఉమ్, డాన్స్ చేయండి. పాట పాడండి పాట పాడు పాట పాడండి.
ఏ అందరు డన్ చేయాలి జై గణేష్ జై గణేష్ జై గణేష్ దేవ మాతా జాతి పార్వతి పితా దేవ మాతా జాతి పార్వతి పితా మహాదేవ.
జై గణేష్ జై గణేష్ దేవ మాతా జాకి దేవ మాతా
ఆ, ఇంకా పాడమంటే రావాలా
దాయ గౌరీ తనయాయ ధీమహి గణేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
గణేష్
ఎక్కడ వేస్తారు? గణపతి బప్పా
మోరియా ఆదా లడ్డు.
ఎక్కడికి?
జై గణేష్ దేవా జై గణేష్ జై
మాత దేశ దే గణేష
పాట పాడాలా?
జై గణేష్ దేవా
దే గణేశ దేవ
ఉమ్, గణపతి బప్ప మోరి అనాలి.
మాతా పార్వతి పితామహ
పార్వతి పిత
ఉమ్, గణపతి బప్ప
గణపతి బప్పా ఆదా లడ్డు జై బోలో గణేష్ మహారాజ్ కి
మోరియా చౌర్య
జై. ఇక. పో లోపల పో చైతు.
లోపలికి పోయి తీయాలి.
ఉమ్, లోపలేసేయ్.
నీళ్ళల్లో చెక్కి నేను ఇద్దరం వేస్తాం.
మీ ఇద్దరం పోయేయాలి
ఉమ్, పండి పండి.
హాయ్ రండి కదా ఉన్నారు రండి బొమ్మ నాన్న పెట్టచ్చు చేతు రండి బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఆ, పండి ఆ, వచ్చేరి వచ్చేరి. వచ్చేరి వచ్చేయండి. జై అనండి. జై ఒరే అంటలు
అదా లడ్డు
సారియా ఆ, పండి గణేష్ మహారాజ్ కి గట్టిగా అనాలే మీరు అంటలేరు.
చెక్కి నువ్వు కూడా రా. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. ఆ, అయిపోయిందా? వేసేసిండ్రా? నిమజ్జనం చేసిండ్రా?
వేస్తున్నాం ఇంకా గొలుసు తీసేయాలి. గణేష్
అన్నీ అన్నీ ఉన్నందా? ఇక వచ్చేయండి.
ఇంకా మేము కొత్త గణేష్ కొనుక్కుందాము.
ఆ, ఇప్పుడు గట్టిగానండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
గణపతి బప్పా
మోరియా
ఆదా లడ్డు
డాన్స్ డాన్స్ చేయండి. పాట పాడుకుంటూ చేయాలా?
జై బోలో గణేష్ మహారాజ్ కి.